హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో మనకు ఇక్కడ ఒక అరే ఇచ్చాడు. మిస్సింగ్ ఎలిమెంట్ ఏంటిది అంటే మనం కళ్ళతో చూసి డైరెక్ట్గా చెప్తాం. జీరో టూ త్రీ ఉంది, వన్ మిస్ అయింది. సో సో వన్ ఉంటే ఏమవుతుంది మనకు? సింపుల్గా ఇట్లా అరే అనేది ఫామ్ అవుతుంది. జీరో వన్ టూ త్రీ అనేది ఫామ్ అయిపోతుంది. సో ఇక్కడ వన్ మిస్ అయింది అని చెప్పినాం. బట్ మనం అది ప్రోగ్రామేటికల్గా చేయాలి అంటే ఎట్లా? ఎందుకంటే ఇది commonly asked Java interview question. నువ్వు ఎట్లా అచీవ్ చేస్తావు ఈ కాన్సెప్ట్ని? ప్రోగ్రామేటికల్గా కానీ బుక్ అండ్ పెన్ను బట్టి కానీ చేయమంటే ఎట్లా చేస్తావు అంటే, ఇవన్నీ బేసికల్గా ఏంటివి? ఇవన్నీ న్యాచురల్ నెంబర్స్ అంతేనే కదా. ఈ న్యాచురల్ నెంబర్స్కి సైజ్ అనేది ఉంటుందా ఉండదా? ఉంటుంది. సో ఇప్పుడు నా కేసు లోపల జీరో టూ త్రీ కదా. సో దీని సైజ్ ఎంత? సైజ్ వచ్చేసి బేసిక్గా నాకు ఎంత ఉంది సైజు అంటే త్రీ ఉంది. ఓకేనా? సో న్యాచురల్ నెంబర్స్ సమ్ము ఎట్లా ఐడెంటిఫై చేస్తావు అనేది important. Okay, sum of natural numbers. See, this is a sum. Okay, so బేసిక్గా మన క్యాలిక్యులేషన్ ఏంటిది? N into here n into n plus one, right? So three into three plus one అంటే ఎన్ ప్లస్ వన్ కదా, three plus one by two అంటే ఫోర్ బై టూ అంటే six, right? Six, right. Next ఇక్కడ అవే లోపల సమ్ ఎంత ఉంది అని క్యాలిక్యులేట్ చేయి. అవే లోపల సమ్ ఎంత ఉంది? టూ ప్లస్ త్రీ ఫైవ్ అంటే six minus five, that is the calculated answer. ఓకేనా? సో దీన్ని మనం ప్రోగ్రామేటికల్గా చూద్దాం. యాక్చువల్గా ఇదే ఒక leetcode problem కూడా, ప్రాబ్లమ్ స్టేట్మెంట్ కూడా ఒకసారి నేను చూపిస్తాను మీకు. Missing number, okay, in a given array zero to n ఉన్నప్పుడు దాంట్లో మిస్సింగ్ ఎలిమెంట్ని కనుక్కోమన్నాడు. నేను ఇది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి వీలుగా. ఓకే, ఇక్కడ నేను ఒక నెంబర్స్ లిస్ట్ని తీసుకున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నా, ఇంటీజర్ని రిటర్న్ చేస్తున్నా, అదే missing element in a series అంటున్నా. ఓకేనా? సో సింపుల్గా ఫస్ట్ ఏంటిది మనకు ఇంట్ సైజు తెచ్చుకుందాం. ఓకే, సైజ్ అంటే ఎంత? Numbers length. Okay, next integer sum of natural numbers అంట. ఓకే, న్యాచురల్ నెంబర్స్ ఎంత మనకు సమ్ ఎంత అంటే బేసికల్గా size into size plus one ఈ మొత్తానికి మనము బై టూ వేయాలి కాబట్టి ఇంకొక బ్రాకెట్ పెట్టేసుకుంటా ఇక్కడ. ఓకే, బ్రాకెట్ బై టూ. ఇది నాకు ఉన్నటువంటి size of the natural numbers బేసిక్గా. Okay, next int sum of the given array. అసలు గివెన్ అరే లోపల ఎంత ఉన్నాయి అందాం. Okay, sum of given given instead of array let's say series. Okay, అంటే నంబర్స్ డాట్ మనము ఫర్ లూప్ వేయచ్చు, లేకుంటే స్ట్రీమ్స్ కూడా వాడుకోవచ్చు. బేసిక్గా నేను ఏం చేస్తా అంటే కొద్దిగా స్ట్రీమ్స్ వాడుకుంటా. Okay, dot sum. Okay, sum అయిపోయింది. నెక్స్ట్ ఆ సమ్ మైనస్ ఈ సమ్ అంతేనా కదా. So return sum of natural numbers minus sum of given series. దీన్ని నేను ఇక్కడ కాల్ చేస్తా. ఓకేనా, బట్ ఇది commonly asked Java interview question friends, very వెరీగా కామన్గా అడుగుతారు ఇది. ఓకేనా, సో మనకు హ్యాండీగా ఆన్సర్ ఉండడం అనేది ఇంపార్టెంట్. జస్ట్ ఆ ఫార్ములా గుర్తుండాలి, N N into N plus one by two. ఓకేనా, ఇప్పుడు దీన్ని నేను మళ్ళీ ఎగ్జిక్యూట్ చేస్తే నాకు వన్ వచ్చేసింది. ఓకేనా, ఇట్లనే వీళ్ళు ఇంకో కొద్దిగా ఇచ్చారు కదా, ఇది ఇచ్చారు కదా, ఇది తీసుకుందాం. ఎంత రావాలంట అవుట్పుట్? ఎయిట్ రావాలంట. So simply I keep number like this, I will hit this, I got eight. Okay, good. So దీన్ని మనం ఒక్కసారి సబ్మిట్ కూడా చేద్దాం లీట్ కోడ్కి. సేమ్ దాన్ని సబ్మిట్ చేద్దాం. నేమింగ్ కన్వెన్షన్ అనేది ఎంత బాగుంటే నీకు అంత ఈజీగా అర్థమవుతుంది. చూడు, సమ్ ఆఫ్ న్యాచురల్ నెంబర్స్ అన్నా, సమ్ ఆఫ్ గివెన్ సిరీస్ అన్నా, ఎందుకు అంత ఈజీగా అర్థం అవడానికి. చూడండి, సొల్యూషన్ కూడా యాక్సెప్ట్ అయింది. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.